హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి, పేరంటాలమ్మ తిరునాళ్ళకి వచ్చానని చెప్పి. నిన్నైతే అమ్మవారి గుడి దగ్గర అయితే మధ్యాహ్నమును ఈవినింగ్ నైట్ భోజనాలు అయితే పెట్టారండి. ఈరోజు ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళి అందరూ నైవేద్యాలు వండుతారండి. ఇంట్లో వండుకునే వాళ్ళు ఇంట్లో వండుకుంటారు, కొంతమంది ఏమో మొక్కుకుంటారు కదండి. ఇంకా అమ్మవారి గుడిలో నైవేద్యం వండుకొని ఇంకా కోళ్ళను కానీ మేకల్ని కానీ అనుకుంటారు కదా, మొక్కుకుంటారు ఇవ్వడం అని, వాళ్ళకంతా మంచి జరిగితే చేస్తామని చెప్పి అలా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు మేమైతే గుడి దగ్గరికి వెళ్ళి వచ్చామండి. దర్శనం చేసుకుని అమ్మవారికి దర్శనం చేసుకొని దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. మా అత్తయ్య కూడా వండిందండి, ఇంట్లో నైవేద్యం వండింది, పరమాన్నం అయితే చేసింది. ఇంకా అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అయితే వచ్చేసాము. మా లాస్ట్ చూడండి అలసిపోయింది, అలసిపోయి వచ్చి పరమాన్నం అయితే తినేస్తుంది. బాగుందా లాస్య? పెద్దమ్మ బాగా చేసిందా?
ఆ రోజు ఉదయం అత్తయ్య తలంటు స్నానం చేసి అమ్మవారికి నైవేద్యంగా బెల్లపన్నం చేస్తుంది. కట్టెల పొయ్యి మీద చేస్తుందండి. కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ చాలా బాగుంటుందని. ఇక నైవేద్యం చేసేసాక అందరం అయితే గుడికి బయలుదేరిపోయాము. ఇదేనండి పేరంటాలమ్మ తల్లి అమ్మవారి గుడి. మనం గమనించినట్లయితే ప్రతి పల్లెటూరులో ఖచ్చితంగా ఒక గ్రామదేవత అయితే ఉంటారండి. ఆ అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం తప్పకుండా తిరునాళ్ళు అయితే చేస్తారండి. అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తారు. అలా చేస్తే ఆ గ్రామదేవత ఆ ఊరిని రక్షణగా ఉండి ఆ ఊర్లో ఎటువంటి అనర్థాలు జరగకుండా కాచి కాపాడుతుందని ప్రజల నమ్మకం అండి. ఇక ఈ పేరంటాలమ్మ అమ్మవారు కూడా అలానే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పటి నుంచో ఉన్నారండి. ఆ అమ్మవారు ఈ ఊర్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని చాలా చల్లగా ఉండేటట్లు కాపాడుతుందండి. మొదట్లో ఈ అమ్మవారు ఈ ఊరు నుంచి నాలుగు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో అడవిలో వెలిశారంటండి. అందుకే ఈ అమ్మవారిని అడవి పేరంటాలమ్మ తల్లి అని అంటారు. ఈ అమ్మవారు మా అమ్మ వాళ్ళు పుట్టక ముందు నుంచే ఇక్కడ వెలిశారంటండి. పూర్వం మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అడవికి వెళ్ళి కట్లు కొట్టుకోవడానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ అమ్మవారిని దర్శించుకొని అడవిలోకి కట్టెలకు వెళ్తే ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా కాపాడేవారని మా పెదనాన్న వాళ్ళు ఇప్పటికీ ఆ విషయాన్ని మాతో చెప్తుంటారండి. ప్రతి సంవత్సరం సరిగ్గా శివరాత్రి వెళ్ళిన తర్వాత నాలుగో రోజు ఐదో రోజు ఈ అడవి పేరంటాల అమ్మవారి తిరునాళ్ళు అయితే ఈ గ్రామ ప్రజలు జరుపుకుంటారండి. ఆ రెండు రోజులు కోడి పందాలు, అమ్మవారికి మొక్కుబళ్ళు, ఇలా అప్పట్లో బుర్ర కథలు, కోలాటం, ఇలా ఆ రెండు రోజులు వేడుగ్గా జరుపుకుంటారండి.
చాలామంది అమ్మవారికి కోరికలు కోరుకుంటారు కదండి. వాళ్ళ కోరికలు నెరవేరి అంతా మంచి జరిగితే ఆ సంవత్సరం అమ్మవారికి అయితే బళ్ళు కట్టుకుంటారండి. ఇప్పుడైతే ఊళ్ళో ఉన్న అమ్మవారికి ట్రాక్టర్లతో బళ్ళు కట్టుకుంటున్నారు, కానీ అప్పట్లో అయితే అడవి పేరంటాలమ్మ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఎడ్ల బండితో బళ్ళు కట్టుకునేవారంటండి.
ఆడి వేలో ఒక షాట్ షాట్ కొడతా పొమ్మని.
ఇలా ఈ తిరునాళ్ళు చూడడానికి చాలామంది ఆ ఊరు నుంచి వెళ్ళి సిటీలో ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కానీ వాళ్ళైతే తప్పనిసరిగా వస్తారండి. ఈ రెండు రోజులు ఈ తిరునాళ్ళలో పాలు పంచుకుంటారు. ఎందుకంటే ఆ రెండు రోజులు అమ్మవారి తిరునాళ్ళలో పాల్గొంటే వాళ్ళకి ఆ సంవత్సరం అంతా మంచి జరుగుతుందని వారి నమ్మకం అండి. కాబట్టి ఆ ఊర్లో పుట్టి పెరిగిన పిల్లలు, వారి పిల్లలు, మనవడు, మనవరాళ్ళు అందరూ అయితే తప్పకుండా ఈ తిరునాళ్ళకైతే వస్తారండి. నేనైతే ఇదే ఊర్లో పుట్టానండి. నేను పుట్టక ముందు నుంచే మా అమ్మ వాళ్ళు విజయవాడకు వచ్చేసారండి. కాబట్టి నేను చిన్నప్పటి నుంచే ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళకైతే వస్తూ ఉంటాను. అమ్మవారికి బళ్ళు కట్టుకోవాలి అని మొక్కుకునే వాళ్ళందరూ అయితే ఉదయాన్నే ఇక్కడ మీరు బండ్లు చూస్తున్నారు కదండి, ట్రాక్టర్లకైతే ఇలా ఉదయం నుంచి అయితే డెకరేషన్లు అయితే చేస్తారండి. డెకరేషన్ చేసుకుని మధ్యాహ్నం నుంచి ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే నైవేద్యం వండుకుంటారండి. నైవేద్యము, చీర, గాజులు, పూలు, పళ్ళు అవన్నీ పెట్టుకుంటారు కదండి అమ్మవారికి. అవన్నీ అయితే తయారు చేసేసుకొని మేళతాళాలతో అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మూడు గంటల నుంచి కానీ నాలుగు గంటల నుంచి కానీ అయితే బయలుదేరతారండి. ఇంకా ఊర్లో అందరూ అయితే అదే టయానికి బయలుదేరిపోతారు. ఒక బండి వెనకాల ఇంకో బండి అయితే వచ్చేస్తాయండి. అన్ని బండ్లు ఇంకా మేళతాళాలతో డ్యాన్సులు అవన్నీ వేసుకుంటూ బళ్ళు అయితే బయలుదేరతాయండి. బళ్ళన్నీ గుడి దగ్గరికి అయితే వచ్చేస్తాయి. గుడి దగ్గరికి వచ్చిన తర్వాత మీరు గుడి చూస్తున్నారు కదండి, ఇంకా బళ్ళన్నీ ఒక దగ్గర ఉండి గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు చేస్తారండి. ట్రాక్టర్లతో మూడు ప్రదక్షిణలు చేసేసి వారు ఇంకా బలి ఇవ్వాలి అనుకుంటారు కదండి, మేకని కానీ అవి మేకపోతుల్ని, వాటిని అయితే అమ్మవారికి బలి ఇచ్చేసి ఇంకా అందరూ అయితే బళ్ళతో సహా ఇంటికైతే బయలుదేరిపోతారండి. ఇంక ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా బలిచ్చేస్తారు కదండి, బలిచ్చిన వాటిని అయితే ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయి వండేసుకొని వాళ్ళ చుట్టాలు ఉంటారు కదండి, వాళ్ళ చుట్టాలని, ఊర్లో ఉన్న వాళ్ళ బంధువుల్ని, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ అయితే భోజనాలు అయితే పెట్టుకుంటారు. ఇక మేము గుడికి వెళ్ళేసి దర్శించుకుని వచ్చేసిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే అత్తయ్య సంగటి చేస్తా ఉందండి. సంగటి చేసి చికెన్ వండమంటారా అని అడిగింది. మేమైతే చికెన్ వద్దని చెప్పామండి. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ చికెనే, డిన్నర్లోకి మళ్ళీ నైట్ చికెనే తినాల్సి వస్తుంది. అసలే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పాను కదండి పల్లెటూరులో, అందువల్ల బాగా వేడి చేస్తుందని సంగటి చేసేసి పచ్చడి అయితే చేయమన్నామండి. ఇంకా అత్తయ్య అయితే సంగటి చేసి పచ్చడి అయితే చేస్తుందండి. మేము లంచ్ అయితే చేసాము. ఇంకా సంగటి పచ్చడి అయితే తినేసాము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా చికెన్ చేయమని చెప్పాము. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్లోకి అయితే అన్నం వండుకొని చికెన్ అయితే చేసుకున్నామండి. చికెన్ చేసుకొని ఇంకా అందరం అయితే కలిసిమెలిసి చక్కగా ఇంకా తిరునాళ్ళు జాతరలు అంటే అంతే కదండి, అందరం కలిసి భోంచేసాము చక్కగా ఆనందంగా జరిగిన విశేషాలన్నీ మాట్లాడుకుంటూ. ఊర్లో అయితే మనం చాలామందిని కలుస్తూ ఉంటాం కదండి. మనం ఇలా తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే చిన్నప్పటి నుంచి ఆ ఊర్లోనే ఉన్నారు కదండి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు చాలామంది పలకరిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళందరి గురించి మాట్లాడుకుంటూ సరదాగా అయితే భోజనం అయితే చేసామండి. ఆ రోజు అయితే అలా గడిచిపోయింది చక్కగా సరదా సరదాగా అయితే. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా విశేషాలు అయితే నాకు గుర్తొచ్చాయండి. నేను పుట్టింది అయితే ఇక్కడే, కానీ మేము సిటీలో పెరిగాం కాబట్టి ఇంకా అక్కడ మెమరీస్ మాకు కొన్ని ఉంటాయి కాబట్టి అవన్నీ అయితే గుర్తొచ్చాయి. మేము పల్లెటూరులో వేసవికాలం అప్పుడు వెళ్ళినప్పుడు మాకు ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల ఉంటారు కదండి మా ఫ్రెండ్స్, మేము చిన్నప్పుడు కలిసిమెలిసి ఉన్న వాళ్ళందరం వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళు మాతో కలవడం, ఆ మెమరీస్ అన్నీ ఒక్కసారిగా మాకైతే గుర్తొచ్చినాయండి. ఇలా ప్రతి సంవత్సరం వెళ్తున్నప్పుడైతే ఇలా అయితే మేమైతే గుర్తు చేసుకుంటూ ఉంటాం. చాలా సంతోషంగా అయితే అనిపిస్తుందండి. ఈ విశేషాలన్నీ మీతో పంచుకుంటుంటే మీ ఊరు విశేషాలు కూడా గుర్తుకొచ్చి ఉంటాయి కదండి. మరెందుకు ఆలస్యం, ఎవరెవరు గుర్తొచ్చాయో వాళ్ళందరూ కామెంట్ చేసేయండి. ఇదండి ఇలా మా అమ్మమ్మ గారి ఊర్లోని పేరంటాలమ్మ తిరునాళ్ళు అయితే ఇలా జరుపుకున్నాము. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరైతే మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.